Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి మొదలయ్యేటువంటి ఈ సంవత్సరం మొత్తం అంటే పన్నెండు నెలల కాలం మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కనుక పరిశీలించేటట్లయితే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ ఉగాది సందర్భంగా పరిశీలిస్తే మొట్టమొదటిగా మనం గమనించాల్సినటువంటిది ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. అంటే ఈ సంవత్సరం ఆదాయం ఎంత ఉంటుంది, ఖర్చు ఎంత ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి కనుక ఆలోచిస్తే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. అంటే ఆదాయం ఎనిమిది రూపాయలు ఉంటే ఖర్చు పద్నాలుగు రూపాయలు ఉంటుంది మేషరాశి వారికి. మరి మిగిలినటువంటి ఆరు రూపాయలు ఎక్కడి నుంచి వస్తుంది అని కనుక ఆలోచిస్తే గతంలో నిల్వ చేసుకున్నటువంటి ధనంలోంచి ఖర్చు పెట్టవలసిన పరిస్థితి కానీ, గతంలో కనుక ధనం నిల్వ లేకపోతే రుణములు చేయవలసిన పరిస్థితి కానీ వచ్చే స్థితి ఉంటుంది. ఈ ఆదాయ వ్యయాలు ఎందుకు తెలుసుకుంటామంటే ఈ సంవత్సరం మనకు ఆదాయం ఎలా ఉంటుంది, ఖర్చు ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని చూస్తాం. ఇక్కడ గమనిస్తే ఆదాయం కంటే ఖర్చు చాలా ఎక్కువగా ఉంది కనుక మేషరాశి వాళ్ళందరూ ఈ సంవత్సరం ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు అవసరమా కాదా అని ఆలోచించి ఖర్చు పెట్టేటట్లయితే అప్పుల పాలు కాకుండా ఉంటారు. కనుక ఈ ఆదాయ వ్యయాన్ని మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అంటే సమాజంలో నలుగురు మేషరాశి వారిని గుర్తించి, గౌరవించి, సన్మానించి అభిమానిస్తే ముగ్గురు మాత్రం నిష్కారణంగా నిందలు వేయటం, లేనిపోని అపవాదులు వేయటం, పనికట్టుకుని అవమానించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ రేషియో ప్రకారం ఎక్కువ మంది మనల్ని అభిమానిస్తున్నారు కనుక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటప్పటికి మేషరాశి వాళ్ళు అదృష్టవంతులనే చెప్పవచ్చు. అంటే సన్మానాలు ఎక్కువగా ఉంటాయి, గౌరవించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, గుర్తించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇది ఈ సంవత్సరంలో ఈ మేషరాశి వారికి ఉండేటువంటి బెనిఫిట్. ఇకపోతే ప్లవనామ సంవత్సరం అంటే ప్లవ అంటే ఏంటంటే దుర్భిక్షాల నుండి, కష్టాల కడలి నుండి, ఇబ్బందుల నుంచి దాటించేటువంటి ఒక సాధనం అని చెప్పవచ్చు. అంటే గతంలో కరోనా వల్ల కానీ, వాటి నుంచి వచ్చినటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి కానీ ఈ సంవత్సరం మేషరాశి వారిని గట్టెక్కించేటువంటి సంవత్సరంగా ఈ ప్లవనామ సంవత్సరాన్ని మనం చెప్పవచ్చు. ఇకపోతే ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో రాహు పొంచి ఉన్నాడు, అష్టమంలో కేతువు పొంచి ఉన్నాడు వృశ్చిక రాశిలో. ఇకపోతే శని దశమ స్థానంలో ఈ సంవత్సరం మొత్తం అక్కడే ఉంటున్నాడు. శుభగ్రహమైనటువంటి గురుడు మాత్రం లాభస్థానంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. అయినప్పటికీ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో మాత్రం వక్రించి మరల మకర రాశిలో నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. మిగిలిన అన్ని నెలల పాటు కూడా ఈ గురుగ్రహం అనేటువంటిది శుభమైనటువంటి ఫలితాలనే ఇవ్వటం జరుగుతుంది. ఇక ఈ పన్నెండు నెలల కాలంలో ఈ మేషరాశి వారికి ఇబ్బందిగా ఉండేటువంటి నెలలు ఏంటంటే సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ నెలలు. అలాగే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలల్లో వచ్చేటువంటి గురు శుక్ర మౌఢ్యాలు మాత్రం మేషరాశి వారిని కొంత ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ మాసాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటే మేషరాశి వారు ఈ సంవత్సరం మంచి ఫలితాలని సాధించగలుగుతారు. ఈ గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం రీత్యా మేషరాశి వాళ్ళు మంచి సన్మానాన్ని పొందుతారు, సమాజంలో గుర్తింపుని పొందుతారు. అలాగే బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో, కుటుంబ సభ్యుల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. అలాగే లాభస్థానంలో గురుగ్రహ సంచారం వల్ల సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతానం రీత్యా మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో సంతానానికి పెళ్లిళ్ళు చేయవలసిన పరిస్థితి ఉందనుకోండి, చాలా గొప్పగా, చాలా చక్కగా, సక్సెస్ఫుల్గా ఆ పనులని పూర్తి చేసుకోగలుగుతారు. ఇటువంటి శుభమైనటువంటి ఫలితాలన్నీ కూడా గురుగ్రహ అనుగ్రహం వల్ల వీళ్ళకి లభిస్తుంది. ఇక ఇందాక చెప్పుకున్నాం మనం, రెండవ రాశిలో వృషభ రాశిలో రాహు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది ఈ సంవత్సరం అంతా. దీనివల్ల కుటుంబంలో కానీ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కానీ అనుకోని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం మేషరాశి వారికి గోచరిస్తోంది. అలాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహం ఈ సంవత్సరం మొత్తం ఇక్కడే ఉంటున్నాడు కనుక అనూహ్యమైనటువంటి ప్రమాదాలు జరగవచ్చు. అనూహ్యంగా అనుకోని ఆరోగ్య ఆటంకాలు మేషరాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి.
కనుక రాహుకేతువుల యొక్క సంపూర్ణ శుభ ఫలితాల కోసం మేషరాశి వాళ్ళందరూ తప్పనిసరిగా రాహుకేతువులకి తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. రాహుకేతువుల్ని శాంతి చేయించడం కోసం శ్రీకాళహస్తిలో సర్పదోషానికి శాంతి పూజ జరిపించండి. లేని పక్షంలో తమిళనాడులో ఉన్నటువంటి నాగర్కోయిల్లో ఉన్నటువంటి రాహుగ్రహ దేవాలయాన్ని దర్శించండి. అలాగే సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి వంటి పుణ్యక్షేత్రాల్ని సందర్శించి సర్పగ్రహ శాంతి పూజలు జరిపించడం, సర్పసూక్త పారాయణ చేయించడం కనుక చేసేటట్లయితే ఈ రాహుకేతువుల యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని ఈ సంవత్సరం మొత్తం మేషరాశి వాళ్ళు పొందగలుగుతారు. ఇకపోతే సంవత్సరం మొత్తం దశమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో ఒక స్థితిలో చాలా గొప్ప స్థితికి తీసుకెళ్తుంది. ఈ దశమ స్థానం అనేటువంటిది వృత్తి స్థానం, కర్మస్థానం, రాజ్యస్థానం, అంటే మనం చేసేటువంటి ప్రొఫెషన్ని సూచిస్తుంది. ఇక్కడ శని సంచారం జరగడం వల్ల వృత్తిపరంగా మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. కారణం ఏంటంటే శని మకర రాశికి అధిపతి కనుక, అది ఆయన స్వక్షేత్రం కనుక. అయినప్పటికీ కూడా లాభాధిపత్య పాపాధిపత్యం ఉండటం వల్ల ఇక్కడ శని దశమ కేంద్రంలో గోచార రీత్యా సంచరించడం వల్ల ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే శని బలహీనంగా ఉంటాడో, అంటే నీచ అస్తంగత్వ పరాభూతుడై ఉండకూడని దుస్థానాల్లో ఉండటం కానీ లగ్నస్థానంలో ఉండటం కానీ ఇటువంటివి ఎప్పుడైతే జరుగుతుందో అటువంటి మేషరాశి జాతకులకి మాత్రం వృత్తిపరంగా జీవనపరంగా ఒక రకమైనటువంటి పోరాటం లాంటి జీవితం మేషరాశి వారికి ఈ శనిగ్రహ యోగం వల్ల జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటివి గనక మీకు సంవత్సరం మొదట్లోనే తెలుస్తాయి. ముఖ్యంగా ఎప్పుడు మీకు ఈ శనిగ్రహం యొక్క ఫలితాలు మాకు ఎలా ఉన్నాయనేటువంటిది మీకు అనుభవంలోకి ఎప్పుడు వస్తుందంటే ఏప్రిల్ ముప్పైవ తారీఖు వరకు శుక్రమోక్షం ఉంది. తదుపరి మాత్రమే మీకు ఈ శని మీకు లాభాన్ని కలిగిస్తున్నాడా, తీవ్రమైనటువంటి జీవన పోరాటం లాంటి విషయాల్ని మనకి రుచి చూపిస్తున్నాడా అనేటువంటి అంశం మీకు బోధపడిపోతుంది. అలా జరిగినప్పుడు ఈ సంవత్సరంలో పంతొమ్మిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, అలాగే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని శనివారం నాడు దర్శించడం గనక చేసేటట్లయితే శనిగ్రహ దుర్యోగాల నుంచి బయటపడటమే కాకుండా శని ప్రీతి చెంది మీకు మరింత శుభ ఫలితాలని ఇచ్చేందుకు పూర్తి స్థాయి అవకాశం ఉంటుంది. ఇకపోతే మేషరాశిలో ఉన్నటువంటి ఏ రంగాల వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, హోల్సేల్ రిటైల్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వీళ్ళందరికీ కూడా వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది, లాభాలుంటాయి. కానీ చేతికి అందటం అనేటువంటిది కష్టం అవుతుంది. వచ్చినటువంటి డబ్బును మరొక రూపంలో పెట్టుబడి పెట్టవలసిన పరిస్థితి కానీ, ఇంకొక చోట ఇన్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి కానీ తప్పనిసరి పరిస్థితిగా వస్తుంది. ఇక ఈ డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వాళ్ళకి, చార్టర్డ్ అకౌంటెంట్స్, ఇలా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక వనరులు చాలా బాగున్నాయి. కానీ శ్రమ అధికంగా ఉంటుంది. అంటే ఒకప్పుడు వీళ్ళకి ఏం చెప్పినా చలామణైపోయింది, ఏం చేసినా చలామణైపోయింది అనుకున్నటువంటి స్థితి నుంచి ఒకటికి రెండు సార్లు నచ్చ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే మాట పట్టింపులు లేకుండా చూసుకోవాలి. ప్రజా జీవితంతో ముడిపడి ఉన్నటువంటి ఇలాంటి వృత్తులు చేసేటువంటి వారు మేషరాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోకుండా కొద్దిగా మీ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని, అసహనాన్ని తగ్గించుకుని కాస్త నచ్చ చెప్పి ప్రొఫెషన్ని కనుక చేయగలిగితే ఆర్థికంగా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే చక్కటి రాజయోగం సూచించబడుతుంది. మంచి పదవులు లభిస్తాయి. అలాగే హైకమాండ్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా రాజకీయ నాయకులకి గోచరిస్తున్నాయి. సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కళాకారులు ఎవరైతే ఉంటారో, అంటే తెర ముందు కళాకారులు కానీ, తెర వెనకుండేటువంటి టెక్నీషియన్స్ కానీ, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి పురస్కారాలు లభిస్తాయి, మంచి గుర్తింపు లభిస్తుంది. అనూహ్యంగా వాళ్ళ పేరు మారుమోగిపోతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు వీళ్ళకి గురుగ్రహ అనుగ్రహం వల్ల లభించబోతుంది. ఇటువంటి శుభ ఫలితాలు రావడానికి వీళ్ళు డెఫినెట్గా ఏప్రిల్ ముప్పైవ తారీఖు వరకు కూడా వేచి చూసి తీరవలసిన పరిస్థితి గోచరిస్తుంది. విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం కొద్దిగా గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగరీత్యా కొంత భంగం కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగా అటువంటి పరిస్థితులు కనుక వస్తే మేషరాశి వాళ్ళు ఏమాత్రం సంకోచించకుండా, ఆలోచించకుండా శనీశ్వరుడికి సంబంధించిన పరిహారాలని పాటించండి. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. కానీ లేబర్తోనే బాగా ప్రాబ్లం వస్తుంది. అంటే వర్కర్ ప్రాబ్లం ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతున్న తగినంత మంది పని వాళ్ళని పెట్టుకోలేనటువంటి పరిస్థితి వీళ్ళకి గోచరిస్తుంది. వివాహం కాని వాళ్ళకి ఈ సంవత్సరం కొంత ప్రయత్నం మీద వివాహ ప్రయత్నాలు అనేటువంటివి సక్సెస్ అవుతాయి.
మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంది. కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో, సోదర వర్గంలో అన్నింటిలోనూ వీళ్ళ యొక్క ప్రాధాన్యత అనేటువంటిది బాగా పెరుగుతుంది. పిల్లల విషయంలో చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని భర్తకి చెప్పి అమలుపరిచి వాళ్ళకి మంచి జీవితాన్ని ఏర్పరిచేందుకు మేషరాశి స్త్రీలు వాళ్ళ వంతు కృషి ఈ సంవత్సరం తప్పకుండా చేస్తారు. ఇక బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం నూతనమైన ఆదాయ మార్గాలను వెతుక్కుని తీరవలసిన పరిస్థితులు ఉన్నాయి. అంటే మాకు ఇన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి, ఇన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇక మాకు చాలు అని అనుకోవడానికి వీల్లేదు. నూతనమైనటువంటి ఆదాయ మార్గాలని, నూతనమైనటువంటి విధానాలని కనుగొని తీరవలసినదే. ఇది వీళ్ళకి సంబంధించినటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే శ్రమ చాలా ఎక్కువ ఉంటుంది, గుర్తింపు తక్కువ ఉంటుంది. చాలా కష్టపడి కూడా అధికారుల చేత మాట పడవలసిన పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ ధైర్యంగా ముందుకు సాగి ఉద్యోగ జీవితంలో విజయాలని నమోదు చేసుకుంటారు. ఇలా రకరకాల రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి గ్రహగతులు నడుస్తున్నాయి. విద్యార్థుల విషయాన్ని కనుక కాస్త మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం వాళ్ళకి కొద్దిగా జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. అలా తగ్గినటువంటి వాళ్ళు శనిగ్రహ పరిహారాలు పాటించండి. మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చేసుకునేటట్లయితే మేధస్సు వికసిస్తుంది. అంతా చదివినప్పటికీ కూడా ఎగ్జామినేషన్ టైంలో కొన్ని అసంకల్పితంగా మర్చిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఇటువంటివి రాకుండా మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇలా చేసేటట్లయితే మీకు ఆ ఇబ్బంది అనేటువంటిది తొలగిపోతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ మేషరాశిలో కూడా ఉండేటువంటి నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తికా పాదం మేషం అంటారు. అంటే అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక మంచి శుభవార్త వింటారు. ఒక స్థిరాస్తిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. భరణి నక్షత్రం వాళ్ళకి వాళ్ళ మాట చాలా గొప్పగా వినిపిస్తుంది, సమాజంలో వాళ్ళకి గుర్తింపు లభిస్తుంది. కానీ కుటుంబ విషయాల్లో మాత్రం కొంత టెన్షన్తో కూడినటువంటి వాతావరణం గోచరిస్తుంది. కృత్తికా నక్షత్రం వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం చాలా బాగుంది. అది కూడా విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి మరింత బాగుండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
ఇలా మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఫలితాలు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వాళ్ళు తగిన పరిహారాలని పాటించి ఈ సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలతో భౌభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.